హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మన Guntur Kaaram మూవీ నుంచి అయితే సాంగ్ అయితే బయటకు వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో సెకండ్ సాంగ్. సో ఈ సాంగ్ గురించి అయితే చాలా అంటే చాలా నెగిటివ్ అయితే స్ప్రెడ్ అవుతుంది. సో నెగిటివ్ వచ్చేసి హేటర్స్ నుంచే వస్తుందని చాలామంది అనుకుంటున్నారు. బట్ Mahesh బాబు ఫ్యాన్స్ కూడా చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యారు ఈ సాంగ్ విన్న తర్వాత. సో అందువల్ల ఫ్యాన్స్ నుంచి కూడా నెగిటివ్ టాక్ అయితే చాలా అంటే చాలా స్ప్రెడ్ అయింది. సో దీనికి గాను మన తమనన్నని అయితే చాలా అంటే చాలా తిడుతున్నారు ట్విట్టర్లో అయితే. మన తమనన్నని వేస్ట్ గాడని, అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టడానికి చేత కాదని, సాంగ్స్ పాడివ్వడం చేత కాదని, సో చాలా అంటే చాలా తిడుతున్నారు. దీనికి రియాక్ట్ అవుతూ కూడా మన మూవీ ప్రొడ్యూసర్ అయితే ఒకటి ట్వీట్ అయితే చేశారు. సో మేము దేనికి తగ్గేది లేదు, మూవీలో చూపిస్తాం జనవరి ట్వెల్త్కి. సో ఇప్పుడు మీరు ఎన్ని కామెంట్లు పెట్టుకున్నా, ఎంత మమ్మల్ని తిట్టినా కానీ మా టాలెంట్ ఏంది, మేమేంది, మా మూవీ స్టోరీ ఏంది, మా మూవీ కెపాసిటీ ఏందన్నది మేము మూవీ రిలీజ్ రోజే చూపిస్తామని చెప్పేసి అంటున్నారు. సో ఉండాలి కానీ కాన్ఫిడెన్స్ మరీ ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఉండొద్దు. సో ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నది బాగానే ఉంది. సో అది మూవీ సక్సెస్ అయింది అనుకోండి చాలా బాగుంటుంది. మూవీ సక్సెస్ కాకపోతే ఎంత నెగిటివ్ అవుతుంది అంటే, ఎంత తిడతారంటే, ఇప్పుడు ఎంత అయితే తను మా మూవీ ఈ సూపర్ హిట్ మూవీ అని చెప్పేసి ఎంత గర్వపడుతున్నాడో, తర్వాత తిట్టే తిట్టులకి అంత కింది కొంగిపోవాల్సి వస్తుంది. సో ఎంతున్నా ఒదిగి ఉండడం అనేది చాలా మంచిది. స్టోరీ ఎంత బాగున్నా, మూవీ ఎంత పెద్ద హిట్ అయ్యే మూవీ తీసినా కానీ చాలా అంటే చాలా ఒదిగి ఉండడం అనేది మెయిన్ ఇంపార్టెంట్ నన్ను అడిగితే. సో చూడాలి మరి మన త్రివిక్రమ్ గారు అయితే సైలెంట్గానే ఉన్నారు. ఇప్పుడు ఫ్యాన్స్ ఏదైతే తిడుతున్నారో అది మన తమనన్న అయితే నెగిటివ్గా తీసుకోకుండా కొంచెం పాజిటివ్గా తీసుకొని కొంచెం ఉత్సాహంతో మంచిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోటి అయితే ముందుకు వస్తే ఫ్యాన్స్ అయితే సంతోషిస్తారు. సో ఈ రోజు తిట్టిన వాళ్ళే రేపు పొద్దున సారీ అని చెప్తారు. సో తమనన్న నువ్వు మంచి టైం తీసుకునైనా మంచి సాంగ్స్ అయితే ఇవ్వు, మూవీలో కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇవ్వాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం. సో Mahesh బాబు గారు శ్రీలీల వచ్చిన కాంబినేషన్ మూవీ కాబట్టి సో త్రివిక్రమ్ గారు అంటే అందరికీ తెలిసిన విషయమే, ఆయన మంచి మంచి హిట్ మూవీస్కి డైరెక్ట్ చేసిన ఆయన. సో మంచి మ్యూజిక్ తోటి నువ్వు కూడా కంబ్యాక్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం.